Chiranjeevi మన శంకరవరప్రసాద్ గారు సినిమాని ఎవరైనా సినిమా అంటారా అంటూ కామెంట్స్ చేసుకొచ్చారట రజినీకాంత్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తమిళ స్టార్ రజనీకాంత్, మెగాస్టార్ చిరంజీవి ఎంత మంచి క్లోజ్ ఫ్రెండ్స్ మనందరికీ తెలిసిందే. పేరుకు తమిళనాడు అయినా కూడా తెలుగు ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు తీశారు. తెలుగు ఫ్యాన్స్కి చాలా మందికి తెలుసు రజనీకాంత్ గారు చాలా బిగ్ ఫ్యాన్స్ ఉన్నారని చెప్పొచ్చు మన తెలుగులో. అలాంటి రజనీకాంత్ గారు మరి మెగాస్టార్ చిరంజీవికి కూడా చాలా చాలా గౌరవప్రదంగా ఉంటారు. ఏ సినిమా రిలీజ్ అయినా ఖచ్చితంగా చూస్తారట. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటివరకు కొనసాగుతున్న మెగాస్టార్ చిరంజీవి చూస్తే నాకైతే చాలా చాలా అభిమానం అనిపిస్తుంది అంటూ కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు. ఇక రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి సినిమా రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఆ సినిమాకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది రజనీకాంత్ గారు. ఇక ఇద్దరి ఆ సినిమా చూసి కూడా నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటికి కూడా తన స్టైల్ మెయింటైన్ చేస్తూ ఇలా సినిమా తీస్తున్నాడంటే నేనైతే నమ్మలేకపోతున్నాను. చాలా అద్భుతంగా ఉంది ఆ సినిమా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట తమిళ స్టార్ రజనీకాంత్. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.